బిపి ప్రాబ్లం ఉంది అని చెప్పి చాలామంది ట్యాబ్లెట్లు మొదలుపెట్టేస్తారు. అసలు ఏ ప్రాబ్లం లేకపోయినా ఒక 50 ఏళ్ళు రాగానే బీపీ ట్యాబ్లెట్ తీసేసుకుంటారు. ఎందుకంటే సేఫ్, అంటే రాకుండా ఉండడానికి. ఏం రాకుండా ఉండడానికి అంటే హార్ట్ అటాక్ రాకుండా ఉండడానికి అంటారు. అంటే బీపీ ట్యాబ్లెట్ తీసుకునే వాళ్ళకి ఎవరికి హార్ట్ అటాక్లు రాలేదా? బీపీ ట్యాబ్లెట్ తీసుకోపోతేనే వచ్చాయా? కేవలం సేఫ్ సైడ్ అని చెప్పి మొదలు పెడతారు. మీరు బీపీ ట్యాబ్లెట్ కానీ మొదలు పెడితే ఖచ్చితంగా 5-6 ఏళ్ళలో మీకు షుగర్ వస్తుంది ఖచ్చితంగా. ఎందుకంటే BP tablet side effect insulin రెసిస్టెన్స్ని పెంచడం. కాబట్టి బీపీ వస్తే షుగర్ వస్తుంది, షుగర్ వస్తే బీపీ వస్తుంది, రెండు జంట కవులు ఖచ్చితంగా వస్తాయి. జస్ట్ ప్రతిరోజు మీరు మీ ఫుడ్లో బార్లీ నీళ్లు, ప్లెయిన్ బార్లీ వాటర్, దాంట్లో సాల్ట్ కానీ షుగర్ కానీ వేయకుండా జస్ట్ బార్లీ నీళ్ళు పొద్దున గ్లాసు, మధ్యాహ్నం ఒక గ్లాసు, సాయంత్రం ఒక గ్లాస్ కానీ తాగగలిగితే మీ బాడీలో అసలు వాటర్ అనేది డిపాజిట్ కాదు. వర్క్స్ లైక్ ఏ డయూరిటిక్ లాగా పనిచేస్తుంది. మీ బ్లడ్ అనేది పలచగానే ఉంటుంది, దాన్ని బయట పంపించేస్తుంది, ప్రెషర్ పెరగదు మీ హార్ట్ మీద. మీకు ఎప్పుడైనా టైం దొరికితే ఫ్రిడ్జ్లో ఉండేటువంటి ఐస్ ముక్క తీసుకొని మీ స్పైన్ని రుద్దండి ఒక 5 నిమిషాలు. జస్ట్ 5 మినిట్స్ రుద్దేసి మళ్ళీ షర్ట్ వేసుకొని వెళ్ళిపోండి. మీ బీపీ పెరగకుండా ఉంటుంది. 2 to 3 hours మీరు ట్యాబ్లెట్ తీసుకుంటే ఎలా పనిచేస్తుందో అంత అద్భుతంగా పనిచేస్తుంది అది. అలాగే గసగసాలు, పుచ్చగింజలు ఈ రెండు కాస్త వేయించి పౌడర్ చేసి పెట్టుకోండి. పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం ఒక half spoon with hot water తీసుకోండి, మీ బీపీ పెరగదు. 100% నేను చెప్తాను. ఇది తీసుకొని బీపీ పెరిగిందంటే నేను ప్రాక్టీస్ మానేస్తా పక్కా. ఎందుకంటే కొన్ని లక్షల మందికి మేము ఇచ్చాము, ఇది అంత అద్భుతంగా పనిచేస్తుంది. అంతెందుకు, మీకు కాకరకాయ జ్యూస్ తీసుకుంటే షుగర్ తగ్గుతుందని తెలుసు. కాకరకాయ జ్యూస్ పొద్దున్న మీరేం చేయక్కర్లేదు, విన్నారు కదా, రేపు పొద్దున వెళ్ళి పొద్దున లేవంగానే పరగడుపున ఒక హాఫ్ కప్ కాకరకాయ జ్యూస్ తీసుకోండి. మీరు బీపీ ట్యాబ్లెట్ వేసుకోండి, ఆ రోజు సాయంత్రం గిడ్డినెస్ వచ్చి పడిపోతారు మీరు. ఎందుకంటే బీపీ లో వెళ్ళిపోతుంది, 60 to 70కి పడిపోతుంది బీపీ. 140, 150 ఉన్న బీపీ కాస్త 60, 70కి వచ్చేస్తుంది. అంత ఫాస్ట్గా పనిచేస్తుంది అది. కాకరకాయ జ్యూస్ ఓన్లీ డయాబెటీస్కే కాదు, బీపీకి కూడా పనిచేస్తుంది. కాబట్టి బీపీని తగ్గించుకునేదని మన చేతుల్లోనే ఉంది.